ఇక్కడ అడిగే ప్రశ్నకు 19 19 ఇంటూ 10 సమాధానం ఎంతో కామెంట్లో చెప్పండి. కామెంట్లో సమాధానం చెప్పిన వాళ్ళలో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి 30 రూపాయలు అయితే నేను ఫోన్పే చేస్తానండి. నిజంగా నేను చెప్తున్నాను, నెక్స్ట్ వీడియో పెట్టేటప్పుడు నేను ఫోన్పే చేసే పెడతాను వాళ్ళు ఎవరు అనేది కూడా. ఎత్తైన ధ్వజస్తంభంకు పిల్లలను కట్టి వారి వారి మొక్కులను తీర్చుకుంటారు భక్తులు. ఈ గుడిలో అసలు పిల్లల్ని ఈ ధ్వజస్తంభంకు ఎందుకు కట్టేస్తున్నారు? ఈ గుడి ఎక్కడ ఉంది?
చూడండి, చాలా అందంగా ఉంది కదా దేవస్థానం. అది చూడు, అక్కడ చూడండి, మంచు చూడండి ఎంత బాగుందో. మంచు మొత్తం కూడా ఎండాకాలంలో కూడా మంచు ఉంది నిజంగా.
ఓ స్త్రీ ఈ గుడి ఆవరణంలో శిలగా మారిపోయిందండి. ఆ శిలలా మారినటువంటి స్త్రీ ఇప్పటికీ ఉంది. ఆ శిలను కూడా నేను మీకు చూపిస్తాను. అసలు శిలగా ఎందుకు మారింది?
ఓకే, ఇదిగో ఆనందవల్లి గొల్లబామ స్వామివారి భక్తురాలు అమ్మవారి దేవస్థానం అయితే బోర్డు అయితే మనకు కనిపిస్తుంది కదా. రండి, ఇలా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అమ్మవారి
నా చేతిలో ఉన్నవి ఏంటి అని చూస్తున్నారా? అవి రుద్రాక్షకాయలండి. చెట్టు నుంచి తీసినటువంటి రుద్రాక్షకాయలు, అంటే ఒరిజినల్ రుద్రాక్షలు. పైన తొక్కతో సహా రుద్రాక్ష ఉంటుంది. మీరు తొక్క తీసేస్తే రుద్రాక్ష వస్తుందండి. అవి మహాలింగార్చనకు ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో, పూజ చేయించుకుంటారో వాళ్లకు ఆ శివయ్య ప్రసాదంగా, ఆ మహాప్రసాదంగా రుద్రాక్ష కాయలు అయితే పంపుతామండి. పూర్తి వివరాలు అయితే ఇప్పుడు వస్తాయి చూడండి. ఎందుకంటే నేను ఎన్ని దేవాలయాలు దర్శిస్తే అన్ని దేవాలయాల గర్భాలయం దగ్గర ఉంచి తీసుకొస్తున్నటువంటి రుద్రాక్ష కాయలు. పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి చూడండి.
ఒక్క నిమిషం అండి, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీ మాస శివరాత్రి రోజు, అంటే మంచి రోజున మహాలింగార్చన అయితే చేస్తున్నామండి. అది కూడా అరుణాచలం క్షేత్ర ఆవరణంలో కేవలం 994 రూపాయలకే.
మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.
సాధారణంగా మనం బయట ఇదే మహాలింగార్చన చేయించుకుంటే మనకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. అంత ఖర్చు పెట్టి చేయించుకున్నా సరే మనకు ఒక క్లారిటీ అయితే ఉండదు. పూజ అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏంటి ఆ పూజ విధానం అదంతా తెలియదు. చాలా అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరపున మనం చేయించుకునే ఈ మహాలింగార్చన పూజ పూర్తిగా ఉంటుందండి. శివలింగ
365 శివలింగాలు పుట్టమణితో తయారు చేసే దగ్గర నుంచి మొత్తం పూజ మొత్తం వీడియో రూపంలో అందిస్తానండి. అక్కడ చూడండి మీరు, ఆ వీడియో వచ్చేసి ఇంతకుముందు మనం మహాలింగార్చన చేయించినటువంటి వీడియో అండి. ఓకే, కేవలం 994 రూపాయలే.
ఒకరోజు ఖర్చు మనం కాదనుకుంటే పూజ చేయించుకోవచ్చు మహాలింగార్చన. ఒక్కసారి ఆలోచించండి. ఇక ఇప్పుడు మహాలింగార్చన అంటే ఎందుకు చెప్తాను.
అదిగో అక్కడ మీరు చూస్తున్నారు కదా శివలింగాలు అవి మామూలు శివలింగాలు కాదు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ నాగేంద్రుడి పర్మిషన్ తీసుకుని పుట్ట దగ్గర పూజ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న పుట్ట దగ్గర నుంచి మనం పుట్టమన్ను తీసుకొచ్చి 365 శివలింగాలు అయితే తయారు చేస్తామండి పుట్టమన్నుతో. ఆ పుట్టమన్నును మనం శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం అర్చన చేస్తాం 108 రకాల ద్రవ్యాలతో. మీరు ఈ మహాలింగార్చన చేయించుకోవడం వల్ల 365 రోజులు శివార్చన చేసిన ఫలితం, పుణ్య ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వలేరండి, నిజం చెప్తున్నాను.
ఎవరైతే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు 4 రుద్రాక్ష కాయలు. రుద్రాక్ష కాయలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి తీసినటువంటి కాయలు, అంటే తొక్కతో ఉండేటువంటి కాయలు. ఆ 4 కాయలు అంటే ఒరిజినల్ అండి, ఇంకా డూప్లికేట్ అనే మాట ఉండదు. ఒరిజినల్ రుద్రాక్ష కాయలు నేను మీకు ప్రసాదంగా పంపుతాను. అవి కూడా 42 క్షేత్రాలలో గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడ్డానండి. చాలా దేవాలయాలు తిరిగి దర్శించి అక్కడ గర్భాలయంలో ఉంచి, అక్కడ ఒక్కొక్కరు ఒప్పుకుంటారు ఒప్పుకోరు కదా, వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రాధేయపడి గర్భాలయంలో ఉంచి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లకు అయ్యవార్లకు పూజలు చేసి ఎవరైతే ఈ మహాలింగార్చన చేయించుకుంటారో వాళ్ళకు అంతా మంచి జరగాలని కోరుకుని తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజం చెప్తున్నాను, చాలా కష్టపడ్డాను. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇలాంటి అవకాశం మీకు దక్కదు. ఒక్కసారి ఆలోచించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుందండి, అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద భారం వేయండి, ఆ అమ్మవారి మీద భారం వేయండి.
ఇకపోతే అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి ప్లీజ్.
మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి. ఇక ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరికైతే మానసికంగా ఎవరికైతే బాధలు ఉంటాయో, అలాగే ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయి, అంటే అపమృత్యు దోషాలు అంటే అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు లాంటివి ఇలాంటివి, అలాంటి వాటిని గురించి కూడా ఆ శివయ్య కాపాడతారండి. ఇవన్నీ మన పురాణాల్లో చెప్పబడినటివే. చాలా అంటే చాలా ఫలితం అయితే దక్కుతుందండి, చాలా ఫలితం దక్కుతుంది. 365 శివలింగాలకు ఏక సమయంలో శివార్చన అంటే ఓకే, అంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కానీ ఈ అవకాశం అయితే దక్కదు. అది కూడా 994 రూపాయలు అంటే ఎక్కడ పోలేదండి మనకు, ఒకరోజు ఖర్చే కదా. ఒకసారి ఆలోచించండి, నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్కడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. తక్కువ మందితో అయితే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నాము, ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఏ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా కష్టపడ్డానండి, చాలా దేవాలయాలు దర్శించాను, శక్తిపీఠాలు దర్శించాను, కాశీ, అయోధ్య లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలు తిరిగాను, అరసవెల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ఇలా చాలా అంటే చాలా, పూరి, ఇలా చాలా దేవాలయాలు అయితే దర్శించి అక్కడ గర్భాలయం వరకు తీసుకొచ్చి, అంటే ఏవైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయో అక్కడ గర్భాలయంలో ఉంచడానికి కుదరదు కదా, అలాంటి అప్పుడు నేను గర్భాలయం వరకు తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి రుద్రాక్షకాయలు. ఇక చిన్న దేవాలయాలు ఉంటాయి కదా అండి, గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చాను. ఇలా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒకసారి ఆలోచించండి మీరే, కేవలం 994 రూపాయలతో ఇంత మంచి జరుగుతుందంటే ఇంకేం కావాలి.
ప్రస్తుతం అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకప్పటి గుంటూరు జిల్లా, ప్రస్తుత పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి kotappa konda దేవస్థానం దగ్గర అయితే ఉన్నానండి. kotappa konda దేవస్థానం, ఈ దేవస్థానంనే మరొక పేరుతో త్రికూటేశ్వర స్వామి దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ కోటప్ప కొండకున్నటువంటి స్థల పురాణం విషయానికి వస్తే ఈ దేవాలయంలో ఒక ఎన్నో అద్భుతాలు జరిగాయండి. అంతేకాదు, ఈ దేవాలయకు కొన్ని ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు కూడా ఉన్నాయి.
ఈ దేవాలయంలో మనం ఏం చూడొచ్చు, ఇక్కడ స్థల పురాణం ఏంటి, ఇక్కడ మనం ఏమేమి చూడొచ్చు, ఏమేమి ఎక్స్ప్లోర్ చేయొచ్చు, మొత్తం కూడా క్లియర్గా నేను చూపిస్తాను. ఈ ఆలయం ఒక పెద్ద కొండపైన అయితే ఉంటుందండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం కొండ ఎక్కేటప్పుడు చాలా అందంగా ఉంటుందండి. ఈ కొండపైకి దారి అనేక మలుపులతో చాలా ఆహ్లాదకరంగా, అందంగా, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. ఇంకా ఎండాకాలం కాకుండా మీరు వర్షాకాలము వచ్చారంటే ఇవన్నీ కూడా పచ్చని చెట్లతో ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఎప్పుడు వెళ్ళినా ఎండాకాలమే వెళ్తున్నాను, అందుకే ఇలా ఉంటుంది అన్నట్టు వీడియో కూడా. ఈసారి ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు నేను ట్రై చేస్తానండి. చూడండి, ఈ అనేక మలుపులతో అద్భుతంగా అయితే ఉంటుంది ఈ క్షేత్రం. పదండి. సో మనము దేవాలయం దగ్గరికి వచ్చాక ఇదిగో చూడండి, దేవాలయం లోపలికి వెళ్ళడానికి ముందే దక్షిణామూర్తి దేవస్థానం అయితే ఉంటుంది. అదిగో అది అక్కడ కనబడుతుంది కదా, అది దక్షిణామూర్తి ఆలయం అండి. అలాగే దేవాలయానికి ఎదురుగా ఒక పెద్ద నందీశ్వరుల వారు అయితే ఉంటారు. అక్కడ మనం చూడొచ్చు నందీశ్వరుల వారిని. సూర్యోదయం అయితే ఇప్పుడే అయింది. నేను ఉదయము 4 ఆ సమయంలో నేను ఈ దేవాలయంకి వెళ్ళి ఇక్కడ కొద్దిసేపు నిద్రించాను. ఆ తర్వాత స్నానం చేసి ప్రశాంతంగా దర్శనానికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ నందీశ్వరుల వారు చూడండి ఎంత అందంగా ఉన్నారు, చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నారు కదా, అద్భుతంగా ఉన్నారు. చూడండి నందీశ్వరుల వారిని ఒకసారి. ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుల వారి ఎదురుగానే దేవాలయం అయితే ఉంటుంది. లోపల దేవాలయంలో కూడా పెద్ద నందీశ్వరుల వారు ఉంటారండి, పెద్దగా ఉంటుంది అక్కడ కూడా. ఈ పర్వతాన్ని వచ్చేసి త్రికూట పర్వతం అని అయితే పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారు అంటే ఈ పర్వతము ఏ దిశలో చూసినా 3 శిఖరాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయి. మనం దేవాలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. దానికంటే ముందు కొంచెం వివరాలు అయితే చెప్తాను మీకు. దీని చుట్టుకొలత వచ్చేసి సుమారు 9 కిలోమీటర్లు ఉంటుందండి. అడుగు తక్కువ ఆమడ అని వాడుక అయితే ఉంది పూర్వం నుంచి కూడా. ఇక బ్రహ్మశిఖరము, విష్ణు శిఖరము, రుద్ర శిఖరము అని 3 పర్వత శిఖరాలు అయితే ఉంటాయి. అందువల్లనే దీన్ని త్రికూటాద్రి అనేది పిలుస్తారు. అందువల్ల దీన్ని త్రికూటాద్రి అని పిలుస్తారండి. కోటేశ్వర స్వామి అంటే మనం ఇప్పుడు వెళ్ళి దర్శించుకునే స్వామి వారు వచ్చేసి విష్ణు శిఖరం పైన ఉంటారు. ఇక ఆలయంకు దగ్గరలో పాప వినాశనం అనే తటాకం ఉంటుంది. తటాకం అంటే కోనేరు ఉంటుంది. ఈ కొండకు దక్షిణంగా ఊగేరు నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కొండ దిగువ భాగాన బొచ్చుకోటయ్య గుడి ఉంటుంది.
భక్తులు నేను ఇప్పుడు మీరు చెప్పాను కదా, ఆ ప్రదేశంలోనే తలనీలాలు అయితే సమర్పించుకుంటారు. అందువల్ల ఆ పేరు వచ్చింది అనుకుంటున్నాను.
అదిగో మీరు చూస్తున్నదండి ఈ kotappa konda యొక్క కోనేరు, తటాకం అని పిలుస్తారు. ఈ తటాకమే అతిపెద్ద తటాకం. జూమ్ చేయి, అతిపెద్ద కోనేరు.
తటాకం అయితే చూశారు కదా. అలాగే మనం చూసుకున్నట్లయితే కొండపైన దేవాలయం అయితే ఉంటుంది. ఇదంతా కూడా దేవాలయం ఆవరణం అండి. చూడండి, పైన కొండ పైన అయితే మనం ఉన్నాము. ఇలా వెళ్తే మనము దేవాలయం యొక్క గోపురం అదంతా కూడా మీకు కనిపిస్తుంది చూడండి. అదిగో చూడండి, ప్రధానాలయ గోపురం అండి. అలాగే మనం ఒక పెద్ద శివలింగం దగ్గర అయితే నిల్చొని ఉన్నాము. ఆ శివలింగాన్ని కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. దానికంటే ముందు ఈ గోపురాన్ని అయితే చూడండి, క్లియర్గా నీట్గా ఎంత అద్భుతంగా ఉందో, చాలా అందంగా కూడా ఉంటుంది. ఇక అక్కడికి వెళ్తే మనము అక్కడ ఒక పుట్ట అయితే ఉంటుందండి. ఆ పుట్ట దగ్గర కూడా మనము వెళ్ళి చూద్దాము మొత్తం క్లియర్గా. చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఆ కొండపైన కూడా ఒక దేవాలయం అయితే ఉందండి పైన. ఇదిగో శివలింగం చూడండి, సూర్యోదయం సమయంలో చాలా అందంగా అయితే ఉంటుంది. మనం మళ్ళీ ఇక్కడి నుంచి మనము ఇంకా చూడాల్సినట్టు చాలా ఉన్నాయి కాబట్టి వెళ్దాం పదండి. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. పదండి, మనం లోపలికి అయితే వెళ్దాం ముందుగా. అలాగే నేను మహాలింగార్చనకు ఎవరైతే పేర్లు గోత్రనామాలు ఇస్తారో వాళ్ళకు రుద్రాక్ష కాయాలని చెప్పాను కదా, ఇక్కడ కూడా రుద్రాక్షలు అయితే తీసుకుని వచ్చానండి. ఇక్కడ కూడా స్వామి దగ్గర ఉంచి తీసుకొస్తున్నాను. సరే ఆలోచించండి, ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాను అనుకోవద్దు ప్లీజ్, దయచేసి. ఎందుకంటే నలుగురు కలిస్తేనే అండి ఒక మంచి కార్యక్రమం జరిగేది, అందువల్లే. ఇకపోతే మన గర్భాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా అయితే ఉంటుంది చూడండి. అక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి. మనమైతే పైకి అయితే వెళ్తున్నాం చూడండి. ఒక కొండపైకి స్టెప్స్ ఉండి ఆ పైన దేవాలయం ఉన్నట్లుగా ఉంటుంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా. పదండి వెళ్దాం. చాలా కష్టపడి తీస్తున్నటువంటి వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఈ వీడియోకి ముందుగా లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియో కింద ఒక కామెంట్ అయితే పెట్టండి. ఏదో ఒకటి, ఒకటి రెండు రాసినా నాకు ఓకే అండి, కానీ కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. మనం కొండపైకి వెళ్తున్నట్లుగా ఉంటుంది చూడండి. ఈ స్టెప్స్ అయితే ఎక్కి పదండి పైకి అయితే వెళ్తున్నాం కదా. మనం ఈ రూట్లో అయితే వెళ్ళాలి దర్శనానికి, ఇటు వెళ్ళట్లేదు ఎవరు. పదండి పైకి అయితే వెళ్తున్నాము. స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ పైన స్వామివారు అయితే ఉంటారండి. ఆ శివయ్య లింగ రూపంలో అయితే ఇక్కడ ఉంటారు. ఇక్కడ స్వామివారు ఎలా వెలిచారు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం ఏంటి అది కూడా నేను చెప్తాను. సో లోపలికి వెళ్ళడానికి ఉంది, లోపలికి కూడా వెళ్దాం.
అది అక్కడ నందీశ్వర్ల వారు అయితే ఉన్నారు, చూపిస్తాను చూడండి. ఇదంతా దేవాలయం పైన లోపలికి వచ్చాక ఇలా ఉంటుందండి మొత్తం కూడా. చూడండి మొత్తం క్లియర్గా చుట్టూ కూడా చూడండి. చుట్టూ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ గోపురం, అది ఆలయ గోపురం, ప్రధాన గోపురం అని చెప్పచ్చు. ఈ స్టెప్స్ అయితే ఎక్కి మనం వచ్చాము. పదండి, లోపల నందీశ్వర్ల వారు ఉన్నారు. లోపల శివలింగం అయితే మనము తీయడానికి వీలు లేదు, కానీ పర్మిషన్ లేదు. లోపల ఓవర్క జస్ట్ బయట వైపు అయితే మనం చూద్దాం, ఓకేనా? ఎస్, మొత్తానికైతే స్వామివారి దర్శనం అయితే జరిగిందండి. రుద్రాక్ష కాయల గురించి అడుగుతున్నాను అక్కడ స్వామివారి దగ్గర ఉంచి తీసుకెళ్దామని. సో స్వామివారి దర్శనం అయితే మనకు జరిగింది. ఇంకా మళ్ళీ మనమైతే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాము. అంటే ఈ కొండపైనే ఉంటుంది అన్నట్టు. ఆ ప్రదేశాల దగ్గరికి అయితే వెళ్దాం పదండి. మనకు దర్శనం అయిన తర్వాత ఈ కొండకు ఇంకాస్త పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి పుట్ట ధ్యాన మందిరం పాత కోటయ్య స్వామికి దారి అని ఉంది. అక్కడికైతే వెళ్తాము. పుట్ట దగ్గరికి, పాత కోటయ్య స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకైతే ఇలా స్టెప్స్ అయితే వస్తాయండి. ఈ స్టెప్స్ అయితే ఎక్కి మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పుట్ట అవన్నీ కూడా ఉన్నాయి, చూపిస్తాను పదండి పదండి. ఎప్పుడైనా మీరు దర్శించండి. చాలా అంటే చాలా అద్భుతాలు జరిగినటువంటి త్రికూట ఆలయం అండి. త్రికూటేశ్వర ఆలయము అంటారు, లేదా త్రికూట పర్వతం పైన ఉన్నటువంటి kotappa konda అని పిలుస్తారు. ఇక్కడ చూడండి కోతి ఎంత బాగా కూర్చొని ఉందో. దేవాలయం అండి అది. అది గర్భాలయం, ప్రధాన ఆలయ గోపురం, ప్రధాన గోపురం అది. అక్కడ చూడండి శివలింగం క్లియర్గా చూడొచ్చు. అక్కడ సూర్యుడు ఇప్పుడే ఉదయించారు. మళ్ళీ మనమైతే పైకి అయితే వెళ్దాము. ఇక్కడ పుట్ట అవన్నీ కూడా ఉన్నాయి, అవి చూద్దాం. పుట్ట చూద్దాం పదండి. ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ అవి మనం దిగి రావచ్చు. ఇట్లా వెళ్ళి అటు సైడ్ నుంచి మనం రావచ్చండి. ఎప్పుడైనా వీలుంటే దర్శించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా నరసరావుపేటకు 10 కిలోమీటర్ల దూరంలో త్రికూటాద్రి పర్వతం అయితే ఉంది. దీనిపైనే kotappa konda, దీనినే kotappa konda అని అయితే పిలుస్తారు, లేదా త్రికూటాద్రి అని కూడా పిలుస్తారండి. ఏ దిశలో చూసినా 3 శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి ఇక్కడ. సో పైకి వచ్చాక ఇక్కడ పుట్ట అయితే ఉంది. పుట్ట దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. అది ఆడ పైన పుట్ట అయితే ఉండేది. ఈలోపు నేను స్థల పురాణం చెప్తానండి, ఓకేనా? ఏం జరిగిందంటే సతీ వియోగం తర్వాత పరమేశ్వరుల వారు పిచ్చివారై ముల్లోకాలు తిరుగుతుండగా ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రయమిచ్చి ధ్యాన నిమగ్నుణ్ణి గావించిన పర్వతమే ఈ త్రికూట పర్వతం, ఈ కొండ. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తుండగా శాలంకయ్య అనే రైతు తన పశువులను మేపుతూ కొండపైకి శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావటంతో అతనికి యోగి రూపంలో ఉన్న శివుడు కనిపించారు. శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను స్వామికి సమర్పించారు. ఒకరోజు శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నారు. అప్పుడు స్వామి అలాగే వస్తాను అని మాటిచ్చారు. Kotappa కొండకు దిగువన దక్షిణం వైపున కొండకావూరు అనే ఒక చిన్న గ్రామం కూడా ఉంటుందండి. అక్కడ నంద కుందారి అనే యాదవ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఆనందవల్లి అను ఒక కుమార్తె కూడా ఉంది. ఇప్పుడు మీకు ఒక స్త్రీ శిలగా మారిందని చెప్పాను కదా, ఆమె అండి ఆనందవల్లి అంటే. ఎలాగో చెప్తాను. ఆమె గొప్ప శివభక్తురాలు. ఒకసారి ఆ ఆనందవల్లి అనే ఆమె గొల్లభామ అని కూడా పిలుస్తారు ఈమెను. ఈమె శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకుని కొండపైకి వస్తున్నప్పుడు అలిసిపోయి ఆ పాలున్న తట్టను పాలకుండలను ఒక గుట్ట మీద పెట్టి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండలపై వాలి పాలను ఒలకపోయడంతో అది చూసినటువంటి గొల్లభామ కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించింది. ఆనాటి నుండి ఈ కొండపైకి కాకులు రావండి. మీరు ఒకసారి ఊహించండి, స్వామివారికి కాస్తన్ని పాలు ఇస్తేనే ఆమె పెట్టిన శాపం ఫలించేలాగా వరమిచ్చారు చూడండి. ఇక ప్రతిరోజు కూడా అందుకే ఈ కొండపై కాకులు అసలు రావండి. కొండ కిందంతా తిరుగుతుంటాయి కాకులు, కానీ కొండపైన మాత్రం ఒక కాకి కూడా ఉండదు ఎక్కడే కానీ. ఇక ప్రతిరోజు తన స్నేహితురాలతో కలిసి రుద్రశిఖరం పైకి వెళ్ళి స్వామివారికి అర్చన చేసి వచ్చేది. పరమేశ్వరుడు ఆ గొల్లభామ భక్తిని పరీక్షించుటకు, అంటే ఆమెకు పెళ్ళైన తర్వాత ఆమె భక్తిని పరీక్షించుటకు యోగశక్తి చేత ఆమెకు గర్భవతిని చేశారండి. పెళ్ళైన తర్వాత, అంటే గర్భవతి అయ్యాక కూడా ఈమె వస్తుందా అని. అయితే అయినా సరే ఆమె ప్రతిరోజు శిఖరం పైకి వెళ్ళి పూజ చేయడం మానలేదు. గర్భవతి అయిన ఆనందవల్లి అనే ఆ గొల్లభామ కొండకు రాలేకపోతున్నాను తండ్రి, నీవే క్రిందకు రా అని శివుని వేడుకుంది. ఆమె మొర విన్నటువంటి శివుడు గొల్లభామతో, అమ్మా, నేను క్రిందకు దిగునంత వరకు నీవు వెనక్కి తిరిగి చూడకు అని అనగా సరే అంటూ ఆ గొల్లభామ ముందుకు నడుచుకుంటూ పోతూ ఉండగా స్వామి ఆమెను అనుసరించారు. స్వామి పదదాటికి కొండలు పగిలి భయానకంగా కలిగించగా, అంటే స్వామి వస్తున్న సమయంలో కొండలు పెకిలించుకొని శబ్దాలు రావడం మొదలుపెట్టింది. ఆ గొల్లభామ వెనక్కు తిరిగి చూసింది.
ఆమెను చూడగానే పరమశివుడు లింగ రూపంగా మారిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి శివలింగం మనం దర్శించుకుంటుండే ఆ శివలింగం అండి అది. స్వామివారు లింగ రూపంగా మారారు. ఆ గొల్లభామ శిల రూపంగా మారింది. ఈ ఏది శివలింగంకు కింది భాగాన్నే ఆమె ఆ గొల్లభామ యొక్క ఆనందవల్లి యొక్క శిల అయితే ఉంటుంది. చూపిస్తాను, శిల రూపము మారింది. ఆ సమయంలో శాలంకయ్య స్వామి ఆతిథ్యానికి ఇంకా రాలేదు ఏంటి అని కొండ మీదకి వచ్చారు. ఈ దృశ్యం మొత్తం కూడా ఆయన కనబడింది. ఆశ్చర్యపోయి చూస్తూ విలపిస్తుండగా శివలింగం నుంచి ఒక శబ్దం అయితే వినిపించింది. అది ఏమని అంటే, ఈ కొండ క్రిందకు కోటి ప్రభలు ఎప్పుడు తరలి వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే మాటలు వినిపించాయి. స్వామివారు మాటలు విన్న శాలంకయ్య తన గ్రామం అయిన యలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో తను ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు కూడా వివరించారు. మీరు ప్రభలు కట్టుకొని స్వామి దగ్గరకు రమ్మని చెప్పారు. అప్పటి నుంచి ప్రభలు కట్టుకొని ఆ ప్రభతో పాటే కొండకు భక్తులు వచ్చే ఆచారం ఇచ్చట ప్రారంభమైందండి. ఆనందవల్లి అనే మహాభక్తురాలికి కూడా ఇక్కడ దేవాలయం అయితే ఉంది. ఆ దేవాలయము, స్వామివారి దేవాలయమును రెండింటిని కూడా శాలంకయ్య నిర్మించారు. ఇక శాలంకయ్య అమ్మవారి ఆలయం కట్టించాలని అనుకున్నప్పుడు స్వామివారు శాలంకయ్య కళ్ళలోకి వచ్చి సతీదేవి వియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పడం వలన అమ్మవారి గుడి ఇక్కడ లేదండి. అందువల్లనే కోటప్ప కొండపై స్వామివారికి కళ్యాణోత్సవాలు జరగవు. కానీ ప్రభలు వచ్చే సమయంలో ఉంటుందంట దేవాలయం. నేను కూడా ఎప్పుడు చూడలేదు, కానీ అద్భుతంగా ఉంటుందని చెప్తారండి. సో మళ్ళీ కిందికి అయితే వెళ్తున్నాం. పుట్ట మీకు చూపించాను లేదు, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను పుట్ట. ఇదిగోండి, ఇదేనండి పుట్ట. చూడండి, ఇక్కడ ధ్యానం చేసుకుంటారు కూర్చొని, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను కూడా పుట్ట చుట్టూ కూడా తిరిగానండి. తిరిగి దండం పెట్టుకొని వచ్చాను స్వామివారికి. శివుడు ధ్యాన రూపంలో ఉన్నది ఇక్కడండి, ధ్యానం చేసుకున్నది ఇక్కడే అని చెప్తారు. చూడండి ప్రదేశం చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆనందవల్లి అనే అమ్మ మహాభక్తురాలు శిలగా మారిన ప్రదేశం చూద్దాం పదండి. ఎస్, మనమైతే ఆనందవల్లి అమ్మ దేవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చామండి. ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. మనం కిందికి అయితే వెళదాం. ఇక్కడ ఈ అమ్మవారిని అంటే గొల్లభామ దేవాలయం అని కూడా అంటూ ఉంటారు. అంటే అప్పటి నుంచి అదే పేరుతో వస్తుంది అన్నట్టు. ఆ అమ్మ పేరు వచ్చేసి ఆనందవల్లి అండి. అమ్మవారి పేరు ఆనందవల్లి. మహాభక్తురాలు, శివుడికి పరమ ప్రీతికరమైనటువంటి భక్తురాలండి.
పదండి వెళ్దాం మనము. అలాగే కొంచెం కిందికి, అంటే ఈమె తిరిగి చూసిందని చెప్పారు కదా, కొండ దిగి వస్తున్నప్పుడు స్వామివారు పైన ఉంటారు. పైన ఈ కొద్ది స్టెప్స్ లాగా చూసుకోవచ్చు మనం అన్నట్టు. అంటే పైన స్వామివారు లింగరూపంలో లింగరూపంలో మారిపోతే కిందికి ఆమె కింద ఉంది కదా, వెనక్కి తిరిగి చూసింది అన్నట్టు. ఇక్కడ అమ్మవారిని కూడా చూపిస్తాను. ఆ అమ్మవారు స్వామివారిని చూస్తున్నట్టుగా ఉంటారు చూడండి. ఇట్లు వైపు ఉంటుంది, అంటే దేవాలయం వైపు ఉంటుంది. చూపిస్తాను పదండి. ఆనందవల్లి ఆ శివయ్య భక్తురాలు శిలగా మారినటువంటి ప్రదేశం అండి దేవాలయం. ఈ దేవాలయం నిర్మించింది కూడా చాలంకయ్య అండి, పరమశివుడి భక్తుడు. చెప్పాను కదా. ఇదో దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి వెళ్ళాక ఆనందవల్లి అమ్మవారి శిలనైతే చూపిస్తాను. శిలగా మారిపోయారు. పదండి లోపలికి వెళ్ళి మనం క్లియర్గా చూద్దాం. పదండి. హర హర మహాదేవ శంభో శంకర్. అది చూడండి, ఆనందవల్లి అమ్మవారు శిలగా మారిన ప్రదేశం. ఇక్కడ మనం చూడొచ్చు అమ్మవారిని చాలా క్లియర్గా అయితే మీరు చూడండి. ఓకేనా? మళ్ళీ వెళ్దాం మనం. శివరాత్రి రోజునైతే ఈ దేవాలయం దగ్గర అద్భుతంగా ఉంటుందండి తిరునాళ. Kotappa konda తిరునాళ అయితే జరుగుతుంది మహాశివరాత్రి రోజున. చాలా వైభవంగా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖంగా జరిగే జాతర అని చెప్పచ్చు. విద్యుత్ బల్బులతో అలంకరించిన ప్రభలు దూర ప్రాంతాల నుండి ఇక్కడికైతే వస్తాయి. త్రికూటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అయితే తీసుకుంటాయి. కొండవీడును జయించిన శ్రీకృష్ణదేవరాయల వారు అచ్చటి నుండి Kotappa కొండకు విచ్చేసి స్వామివారికి విలువైన కానుకలు సమర్పించి నిత్య ధూపదీప నైవేద్యాలకు కొండకావూరు అనే గ్రామాన్ని రాసిచ్చారు. ఇక ఎంత ఎండాకాలమైనా తెల్లవారుజామున అయితే ఈ కొండపైన అయితే మంచు కురుస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉందండి మంచు కురిసే సమయాన్ని శివలింగము. నేనైతే ఉదయం 4 గంటలకు వచ్చాను ఇక్కడికి. కాస్తంతసేపు ఇక్కడే నిద్రించి తర్వాత తలస్నానం చేసి దర్శనానికి అయితే వచ్చానండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎండాకాలం ఉదయం సమయంలో వెళ్ళండి, ఇంకా వర్షాకాలం అయితే చాలా అందంగా ఉంటుంది నాకు తెలిసి ఈ ప్రదేశం అంతా కూడా. ఇక ఇప్పుడు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే చెప్పబోతున్నానండి. అది ఏంటి అంటే, బొచ్చుకోటయ్య స్వామి దేవస్థానం అని చెప్పాను కదా, తలనీలాలు భక్తులు తలనీలాలు సమర్పించే దగ్గర చిన్నపిల్లలను వాళ్ళ తలనీలాలు తీసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభంకు కట్టి వాళ్ళని కట్టేసి వాళ్ళ తలనీలాలు అయితే స్వామికి సమర్పిస్తారు అని చెప్తున్నారు. అంటే నేను ఒక పుస్తకంలో చదివానండి. సో దానికి కారణము నేను కనుక్కునేది ఏంటంటే స్వామికి తెలియడం కోసం, స్వామి మా పిల్లల తలనీలాలు మేము ఇస్తున్నాము, మొక్కుబడి చెల్లించుకుంటున్నాము చూడండి అని అట్లా కట్టి తలనీలాలు సమర్పిస్తారు అని అయితే నాకు కొంతమంది చెప్పారు. అసలు విషయం ఏంటనేది నాకు కూడా తెలియదు, మీకు తెలిసి ఉంటే మీరు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఈ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మహాలింగార్చన గురించి ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్. సో మీరు ఒక్క అడుగు ముందుకేస్తే అంత మంచి జరుగుతుందండి. నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో, ఆ పరమేశ్వరుడి మీద భారం వేసి ఒక అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే ముందు అడిగాను కదా వీడియో ముందు కామెంటు ఆన్సరు, దానికి ఆన్సరు కామెంట్లో చెప్పండి. అలాగే మీరు ఎంతమంది కామెంట్ పెట్టారో వాళ్ళలో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళకు నేను 30 రూపాయలు ఫోన్పే చేస్తానండి. ఇప్పటివరకు మన Praveen Telugu traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి. 10,000 లైకులు మన టార్గెట్, ఓకేనా? ఉంటాను మరి, చూస్తూనే ఉండండి Praveen Telugu traveller channel. Thank you so much.